హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం రెండు నైవేద్యాలండి. ఒకటి లెమన్ రైస్, ఇంకొకటి శనగల తాలింపు అండి. లెమన్ రైస్ అనేది ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఇట్లా నేను చూపించే విధంగా చేయండి, చాలా బాగుంటుంది. మనం చింతపండు పులిహోర, లెమన్ రైస్ అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఇది ఈజీ మెథడ్తో చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇది ఎలా చేయాలని దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను లెమన్ రైస్ కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ నిండా తీసుకునేసి దీన్ని ఒక 2 సార్లు బాగా కడుక్కునేద్దాం. కడుక్కునేసి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్ళు కూడా నేను 1.75 గ్లాసు నీళ్ళు వేసుకుంటా ఉన్నాను. మనం తీసుకునే రైస్ని బట్టి ఉంటుంది నీళ్ళు మెజర్మెంట్ అనేది. ఇవి కొంచెం పాత రైస్ కాబట్టి 1.75 చెప్తా ఉన్నాను. మీరు ఒకవేళ కొత్త రైస్ తీసుకునేస్తే 1.5 తీసుకోండి. ఇప్పుడు మొత్తం తీసుకున్నాక ఇందులో కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకునేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుంది. మనకి 3 విజిల్లకి కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఒకవేళ మీరు పెద్ద కుక్కర్ అయితే ఒకటి కానీ రెండు కానీ రానిచ్చుకోండి. ఇప్పుడు 3 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే పెనం పెట్టుకునేసి ఇందులో 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఇందులోనే మనము ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక్క చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించుకునేసి కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన ఉంచుకునేద్దాం. ఈ లోపల మనం ఇదే పెనంలో పోపు దినుసులు అంతా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూను శనగ్గింజలు వేసుకునేసి ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకునేద్దాం. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే ఒక 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకునేసి మొత్తం అవి కూడా వేసుకునేసి అవి కూడా కొంచెం కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకునేద్దాం. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 4-5 జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేసుకోకుండా అయినా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇవి బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో జీడిపప్పు కూడా వేసుకునేసి మరొకసారి దీన్ని ఇట్లా బాగా కలబెట్టుకునేసి ఇవి కొంచెం బాగా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకునేద్దాం. మనం ఆల్రెడీ రైస్లో వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. ఇవి వేసుకున్న తర్వాత ఇట్లా కొంచెం బాగా దీన్ని మరొకసారి ఇట్లా బాగా కలబెట్టుకునేసి ఈ లోపల మనం ఉడికిపోయిన అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకునేసి అన్నం అంతా ఒక ప్లేట్లో కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇట్లా ప్లేట్లో తీసుకున్నాక దీన్ని కొంచెం గెరటితో ఇటు ఇటు అనుకుంటా ఉంటే అటు ఇటు తిప్పుకునేస్తే చల్లారిపోతుంది కదా. ఇది కొంచెం బాగా చల్లారిన తర్వాత మనము ఆ పోపు దినుసుల్లో వేసుకునేస్తే బాగుంటుందండి. ఇట్లా ఇది కొంచెం బాగా చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు, మెంతులు అవంతా, అది కూడా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇది రైస్లో వేసుకునేసి దీన్ని బాగా ఇట్లే కలబెట్టుకునేద్దాం. మనం ఇంకా స్టవ్ ముట్టించి వేడి చేయాల్సిన పని లేదండి. తాలింపు వేగిపోయింది, వేడి వేడి అన్నమే కదా. ఇట్లా మొత్తం వేసుకునేసి దీన్ని ఇట్లా బాగా కలబెట్టుకోవాలి.
నేను అన్నం కొంచెమే వేస్తూ ఉన్నాను. నేను ఒక గ్లాస్ రైస్ వేసినాను కదా, మొత్తం వేయలేదండి, దీనికి సరిపడట్టుగానే వేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మొత్తం ఇట్లా బాగా కలబెట్టిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పొడి కూడా ఇట్లా నున్నగా చేసుకునేసి ఇది కూడా వేసుకునేద్దాం. మొత్తం వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. మనకి ఇదంతా బాగా కలిసిపోయేంత వరకు కలబెట్టుకునేస్తే సరిపోతుంది. దీంట్లో నేను నిమ్మకాయలు 1.5 కాయ తీసుకున్నానండి. 1.5 కాయ రసం మాత్రమే సరిపోతుందని చెప్పి, ఒకవేళ మీరు పులుపు ఎక్కువ తినేస్తే రెండైనా తీసి వేసుకోవచ్చు, బాగుంటుంది. మనం ఎప్పుడు లెమన్ రైస్ వేరేలాగా చేసుకుంటాం కదా, ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం చింతపండు పులిహోర చేస్తాం కదా, ఇట్లా నేను చూపించినట్టు చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి. దేవుడికి ప్రసాదంగా కూడా సూపర్గా ఉంటుంది ఇది. ఇప్పుడు మొత్తం ఇట్లా కలిసిపోయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకునేసి దీన్ని మరొకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. మనకి ఏదన్నా ఉప్పు సాల్ట్ అని తక్కువగా అనిపిస్తే దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత కావాలంటే కూడా చూసి వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఇంతే అండి, ఎంతో ఈజీగా మనకి నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది కదా. మనం అచ్చం ఇది గుడిలో ప్రసాదం లాగానే ఉంటుంది, ఇంట్లోనే గుడిలో ప్రసాదం లాగా చేసుకోవచ్చు, ఆ ఫీలింగ్తో తినచ్చండి. మనకి పండగలప్పుడు ఎక్కువ ప్రసాదాలు చేయాలనుకున్నప్పుడు టైం కుదరినప్పుడు ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ప్రసాదం అనేది అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ప్రసాదం చేసుకుందాం మనం. శనగలు నేను నైటే నానబెట్టి పెట్టినాను ఒక కప్పు నిండా. ఇవి ఒక కప్పు నిండా ఉన్నాయండి. 2-3 సార్లు బాగా కడుక్కునేసి ఇట్లే కుక్కర్లో వేసుకునేద్దాం. కొద్దిగా ఉప్పు కూడా వేసుకునేసి ఒక 2-3 విజిల్లు రానిచ్చుకునేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు ప్రసాదం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా కూడా వేసి నానబెట్టుకోవచ్చు. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇవి మనకి జనాలను బట్టి వేసుకోవచ్చు అండి. ఒక 4 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకు కరెక్ట్గా ఉడికిపోయింది కదా. ఈ నీళ్ళನ್ನು వంపేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. ఇది పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేసి కొద్దిగా నూనె వేసి ఉద్దిపప్పు ఆవాలంతా మిక్స్ అయినాయి కదా, అవి వేసుకునేసి అవి కొంచెం చిట్టపట్ట అన్న తర్వాత కొంచెం పచ్చినిపప్పు కూడా వేసుకునేద్దాం. పచ్చనిపప్పు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు ఇట్లా తుంచి వేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకునేయాలి. ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకునేయాలి. ఒకవేళ పసుపు మీకు ఇష్టం లేకపోతే వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. పసుపు వేసుకునేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదంతా మనము ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా శనగలు, అందులో పోసుకునేస్తే సరిపోతుంది. నేను ఇందులో కొబ్బరి పొడి వేసుకోవాలండి. నేను కొబ్బరి పొడి మిక్సీకి వేసే స్కిప్ మిస్ అయింది కాబట్టి అది చూపించలేకపోయినాను. ఇప్పుడు మొత్తం ఇది వేసుకున్న తర్వాత కొబ్బరి పొడి కూడా వేసుకునేద్దాం. కొబ్బరి పొడి కూడా కొంచెం నున్నగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకోవాలి. తురుముకొనైనా తురుముకోవచ్చు, మిక్సీకైనా వేసుకోవచ్చు. 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి అండి. నేను తీసుకున్న శనగలకి కరెక్ట్గా సరిపోయింది ఈ పొడి. మొత్తం వేసుకునేసి బాగా కలబెట్టుకునేద్దాం. ఇలాంటి శనగల ప్రసాదం అనేది అమ్మవారికైనా చాలా ఇష్టము, గణేష పండగకైనా చాలా మంచిదండి. ఇవి పెడితే ఎంతో ఈజీగా కూడా రెడీ అయిపోతుంది మనకి సులభంగా కూడా.
ఈ పులుసన్నం అని ఈ శనగలన్నీ చాలా మంచిది కదా. ఇవి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లుందో చెప్పండి.